నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news. ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారిని పలువురు ప్రొబెషనరీ ఐపీఎస్ అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. ప్రొబెషనరీ ఐపీఎస్లు ఆయిషా ఫాతిమా గారు, మనీషా నెహ్రా గారు, మందరే సోహన్ సునీల్ గారు, రాహుల్ కాంత్ గారు ముఖ్యమంత్రి గారిని కలిసిన వారిలో ఉన్నారు. ఈ సందర్భంగా RBVRR Telangana police academy director Abhilash Bista గారు ఉన్నారు. జమ్మికుంట మండలం తనుగోలు వద్ద ఇసుక మాఫియా చెక్ డ్యామును జెలటిన్ స్టిక్స్ ఉపయోగించి పేల్చినట్లు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వీడియో ఆధారాలతో బయటపెట్టారు. పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరామన్నారావు ఇలాగే జరిగిందని సవాల్ విసిరినప్పటికీ ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఆయన మాటలకు కట్టుబడి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుండి దూరంగా ఉండాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనలో ఇసుక మాఫియాలకు శక్తివంతమైన సందేశం ఇవ్వబడినట్లు తెలుస్తోంది. కౌశిక్ రెడ్డి ఈ కార్యక్రమం ద్వారా పారదర్శకత, న్యాయం కోసం తన పోరాటాన్ని కొనసాగిస్తున్నానని ప్రకటించారు. ఆడపిల్లల్లా ఏడవవద్దు, గాజులు తొడుక్కున్నావా అనే వ్యాఖ్యలు మానుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు హెచ్చరించారు. విజయవాడలో విద్యార్థుల మాక్ అసెంబ్లీకు ముఖ్య అతిథిగా హాజరైన సీఎం చంద్రబాబు నాయుడు మహిళలను కించపరిచే విమర్శలు ఆపాలని, సోషల్ మీడియాలో వారి వ్యక్తిత్వ హానాన్ని అరికట్టాలని పిలుపునిచ్చారు. ఆడపిల్లల్లా ఏడవవద్దు, గాజులు తొడుక్కున్నావా వంటి అవమానకరమైన మాటలు సమాజంలో ఉండకూడదని చెప్పారు. మహిళల సాధికారతకు తన ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఎన్టీఆర్ ఆస్తిలో మహిళలకు సమాన హక్కులు ఇచ్చిన చరిత్రాత్మక నిర్ణయం, మహిళల యూనివర్సిటీ ఏర్పాటు, 33% రిజర్వేషన్లు, డ్వాక్రా సంఘాల ద్వారా ఆర్థిక స్వలంబాలను ఇటువంటి కార్యక్రమాలను గుర్తించారు. జగన్ కన్నా పక్కవారి మాటలకు ఎక్కువ ప్రాధాన్యత ఉందని పలువురు విమర్శిస్తున్నారు. పులివెందుల నియోజకవర్గంలో అరటి పంటలను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్లినప్పటి పరిస్థితి ఇదే. ఆయన ప్రసంగాలు అంతా రొటీన్, A to Z medical కాలేజీల గురించి మాట్లాడతారని పలువురు విమర్శిస్తున్నారు. అయితే స్కిట్ డైరెక్టర్లు కొత్త రూట్ కనుగొని రైతు పేరుతో ఒకరిని పక్కన పెట్టి చంద్రబాబును తిట్టించారు అని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ రైతు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి జగన్ను సంతృప్తి చేశారని పలువురు మండిపడుతున్నారు. అరటి క్వింటల్ ధర 30,000గా ఉన్నప్పటికీ జగన్ ప్రత్యేకంగా సొంత నియోజకవర్గ రైతులకు ఏది చేయలేదని, కానీ ఈ కార్యక్రమాన్ని చంద్రబాబును టార్గెట్ చేయడానికి ఉపయోగిస్తున్నారని పలువురు విమర్శిస్తున్నారు. ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ సర్వీసెస్ ను ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. హైదరాబాద్లో సాఫ్రాన్ ఎయిర్క్రాఫ్ట్ ఇంజన్ సర్వీసెస్ ఫెసిలిటీస్ ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించారు. కొన్నేళ్లుగా భారత్లో ఏవియేషన్ రంగం అభివృద్ధి వేగంగా ఉందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత్ 1500 ఎయిర్ క్రాఫ్ట్లను ఆర్డర్ ఇచ్చిందని గుర్తు చేశారు. సాఫ్రాన్ సంస్థకు కేంద్రం సహాయ సహకారాలు అందిస్తుందని తెలిపారు. ఫ్రెంచ్ కు చెందిన సాఫ్రాన్ హైదరాబాద్ లో ఇప్పటికే 2 ప్రపంచ స్థాయి ఉత్పత్తిగా కేంద్రాలను ఏర్పాటు చేయడం విశేషమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించారు.